ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరుల పదాభివందనములు. అనుగ్రహ ప్రాప్తిరస్తు. వింటున్న అందరికీ పార్వతీ పరమేశ్వరులకు అనుగ్రహం కలగాలని, లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన ప్రశాంతార్థం శ్రీ పార్వతీ పరమేశ్వరుల పాద పంకజములకు అనేక వందనములు. శిష్యులు గురువుగారు 40 సూత్రం చెప్పారు, అన్నీ మనకు వశమైపోతుంది అన్నారు. అంటే పరమాణు మొదలుకొని ఈ విశ్వంలో ఉండే మహాతత్వాలన్నీ కూడా, అంటే మీ ప్రకృతి పూలు పుయ్యి అంటే పుయ్యాలి, వసంతం వచ్చేవాళ్ళంటే వస్తుంది, వసంతకాలంలోనే వస్తుంది అది. కనుక మనం ఏం చేయాలంటే ఎవరికి మన కోసం మన స్వార్థం కోసం ఏది కూడా కోరకూడదు. మహిమలు వస్తాయి, మహిమలు మన కోసం ఉపయోగించుకుంటే మనం అధోగతి పాలవుతాం. దానికి ఉదాహరణలు ఎంతోమంది ఉన్నారు. ఈ అనేక రకాలైనటువంటి జ్ఞానం బోధిస్తూ ఉంటారు. బోధించిన వెంటనే ఒక ఆశ్రమం ఏర్పరచుకుంటారు. ఆ ఆశ్రమంలో అందరూ చేరతారు. మంచి ఉద్దేశమే, గురువు గారి ఉద్దేశం మంచిదే, చేరేవారి ఉద్దేశం మంచిదే. ఆశ్రమంలోకి వెళ్ళాక ఇంకా దాన్ని నడపాలి అంటే ధనం కావాలి. ధనం కావాలన్నప్పుడు ఏం చేయాలి మనం? ఎవరెవరు దానకర్తలు ఉంటారో వాళ్ళందరినీ అడగాలి. అడిగామంటే వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు. అది ఒక ట్రస్ట్గా ఒక దాన్ని ఒక ధర్మకర్త దానికి ఉంటారు. ఈ గురువు గారు జ్ఞానబోధ చేస్తూ ఉంటారు. కొందరు ఏం చేస్తారు, స్వార్థపరులు భక్తుల్లాగా వచ్చి లోపల దొరుకుతారు. వాళ్ళు భక్తులు ప్రవేశించేసి వాళ్ళ ధనాశ జాస్తి, గురువు గారు తెలియకుండా భక్తులు తెలియకుండా ఏమేమి కైంకర్యం చేయాలని చేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఆశ్రమాలు చెడ్డ పేరు వస్తూ ఉంటాయి. చాలా ఆశ్రమాలన్నీ కూడా ఈ యొక్క సందిగ్ధలో పడిపోయి ఇలాంటి వాటిని నిందలను ఎదుర్కోవడానికి కారణం అందరినీ నమ్మడం. గురువు గారు అందరినీ నమ్మితే ఆశ్రమాలు నిర్వహించే వాళ్ళు మధ్యలో ఉండేవాళ్ళు చేసిన పనికి గురువులు దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ధనం మూలం ఇదం జగత్. నువ్వు ఆధ్యాత్మిక చింతనైనా కానీ ఏదైనా కానీ ఏం చేసినా ధనం అనేది లేకపోతే ఏం చేయలేం. ధనం మూలం ఇదం జగత్. అది ధనం మూలం ఇదం జగత్ అంటే ఇదన్నమాట. అంటే అమితంగా ప్రేమించేటటువంటి భార్య కూడా ధనం సంపాదించిన భర్తను చూసి ఒక్కొక్కప్పుడు ఏమిది ఇలా అయిపోయింది అనే విధంగా కొద్దిగా పట్టించుకోకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇది జనంగా సహజంగా ఏమంటారంటే కాలం మారిపోతుంది కాబట్టి ఇలా తయారైనారు. కాలం కాదు మారింది, మనలో స్వార్థం మారింది, మనుషుల్లో స్వార్థం మారింది. ఒకరిని చూసి ఒకరు నేర్చుకొని కొందరు చెడు వాళ్ళు ఉంటారు, చెడు ప్రవర్తన వాళ్ళని చూసి మంచి వాళ్ళు కూడా ఒక్కొక్క రీతిలో పోతూ ఉంటారు. సరే, మంచి చెడ్డలు మనం కూడా ఆలోచించకూడదు. మనకు కావాల్సిందేమి ఇక్కడ?
మనకు ఏది వశమవుతుంది? ధనం సంపాదించడం అవసరమా? ధనం లేనిదే ఏ పని చేయలేము, అది ముఖ్యమే. కనుక ధర్మాన్ని రక్షించాలని మనం ఆశ్రమాలు ఏర్పరచుకుంటే అక్కడ కూడా అధర్మ కార్యక్రమాలు కొందరు గురువు గారు తెలియకుండా చేస్తారు. గురువు అందరిని అన్నింటినీ గమనించలేడు కదా, ఒక్కొక్క బాధ్యత ఒక అప్పగిస్తాడు. ఆ బాధ్యత వాళ్ళు సరిగ్గా నెరవేర్చాలి, భక్తులు కావాలి. భక్తులైతేనే సరిగ్గా నెరవేరుస్తారు. అలా లేనప్పుడు ఏం చేస్తారు, స్వార్థ భక్తులు కొంతమంది ప్రవేశించి కావాల్సినంత మూట కట్టుకుంటూ ఉంటారు. ఆ చెడ్డ పేరు ఆశ్రమానికి వస్తుంది. ఇలా చాలా ఉన్నాయి, జరుగుతూ ఉంటాయి. కనుక మనం ధనం కూడబెడుతున్నంత కాలం భగవంతుడి దగ్గర కాలేము అని అంటారు. ఎందుకు? మన నిండు హృదయం, సంపూర్ణమైనటువంటి భక్తి, పరిపూర్ణమైనటువంటి ప్రేమ. భార్యకు భర్త పంచుతాడు, భర్తకు భార్య పంచుతుంది ప్రేమలు. ఆ ప్రేమ కాదు ఆయన కోరేది, అన్నిటికీ మించిన అతీతమైన ప్రేమ, లౌకికమైన ప్రేమ ఆయన కోరడు ఎప్పుడు. అలౌకికమైనటువంటి ప్రేమను కోరుతాడు. ఒరే నాయన, నిన్ను నేను నీలో నేను ఉండాను, నన్ను నా ప్రతినిధి పంపించుంటే నన్ను బాగా చూసుకోరా అంటే నువ్వు పనికిరాని పనులన్నీ చేస్తా చెడ్డ పేరు తెస్తాను. నేను ఎప్పుడన్నా చెడ్డవాడినా? తల్లిదండ్రులు చెడ్డ పని చేసే పిల్లలు ఎవరన్నా ఉంటారా? ఉండకూడదు కదా, ఎందుకుంటారు మరి అని అంటాడు ఆయన. రాజయోగం ఏం చెప్తుందంటే అదే చెప్తుంది. రాజయోగం ఏం చెప్తుందంటే నేనే మీకు తల్లి తండ్రి. మనం చిన్నప్పుడు కృష్ణ శతకం చదువుకున్నాం. దాంట్లో ఒక పద్యం, మొదటి పద్యమే, నీవే తల్లివి తండ్రివి నీవే సకుడును గురుడును దైవము, నీవే నా తోడు నీడ నా పతియుగతియు నిజముగ కృష్ణ. అప్పుడు చెప్పేశాం ఏమని, నీవే తల్లివి తండ్రివి, నాకు స్నేహితుడు గురువు, స్నేహితుడు, నా పతి, నా భర్త లేదా నా భార్య, నా స్థితి, నా గతి అన్నీ నువ్వే పద్యం చదివేశాం. ఆడికి అయిపోయింది. గురువు గారు చెప్పారు అప్పుడు. దాని అర్థం మాత్రం ఆలోచించలేము, దాన్ని మనసులో పెట్టుకోలేము. కనుక మనకు అనేక కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ పద్యంలోని భావం అర్థం చేసుకుంటే చాలు కదా, ఒక్క పద్యం చెప్తే చాలు. ఆయన ముందెళ్ళి విగ్రహం ముందు సాకార రూపం ముందరెళ్ళి, స్వామి నీవే తల్లివి తండ్రివి సకుడు గురువు దైవం భర్త భార్య అన్నీ నువ్వే అనేస్తే ఆయన అలాగే నాయన నీకు అన్నీ నేనే చూసుకుంటాను పో అంటాడు. అనన్యాశ్చింతయంతోమ ఏ జనా పరిపాశ్రయ అంటే ఎప్పుడు నన్ను ప్రార్థిస్తుంటే కొంతమంది ఏమనుకుంటారు దాని వ్యతిరేక ధోరణిలో, నిన్ను 24 గంటలకు కూడా మేము నిన్ను ఆలోచిస్తూ కూర్చుంటే మాకు తిండి ఎవరు పెడతారు, మీ పనులు ఏం చేసుకుంది అని కొంతమంది అజ్ఞానులు అనుకుంటూ ఉంటారు. ఆయన ఇప్పుడు సర్వదా నన్ను మనన చేసుకోరంటే చేసే ప్రతి పనిలోనూ నన్ను చూడు. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా గోదాదేవి గురించి. ఆమె అందాన్ని దర్శించాలని అద్దం ముందుకు వెళ్తే ఆమె అద్దం ముందు ఆయన కనబడుతున్నా అంట రంగనాథ స్వామి.
ఇట్లా ఉంటుంది భక్తుల యొక్క ప్రేమ. ఆ పవిత్ర ప్రేమ ఆయనకు కావాలి. ఆ పవిత్ర ప్రేమ భక్తి, ఆ పవిత్ర ప్రేమే జ్ఞానం, ఆ పవిత్ర పేరే యోగం. అంత పవిత్రత మన మనసు మారితే ఆయన అనుగ్రహానికి ఏమి తక్కువ ఉంటుంది అని వివేకానంద స్వామి చెప్తారు. పతంజలి మహర్షి కూడా చెప్తున్నారు, నేనుగా చెప్పేది. కనుక దయవుంచి అందరూ కూడా భగవంతుని ఎలా ప్రేమించాలి, ఆరాధించాలి తెలుసుకుంటే చాలా మంచిది. అందరికీ నా యొక్క అభివందనాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.